నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను విడచిపోలేదయా. నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను మరచిపోలేదయా. మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాం. దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఆయన మనలను బలపరిచి కాపాడిన దేవాతి దేవునికి ఎంతైనా రుణస్థులమై ఉన్నాం. దినములు సమయాలు ఆయన చేతులు ఆయన చేతిలో ఉన్నాయి, ఆయన స్వాధీనంలో ఉన్నాయి. ప్రియులరా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుని ఆశీర్వాదము, దేవుడిస్తున్నటువంటి దీవెన మన జీవితాల్లో దేవుడు ఒక ఉన్నతంగా ఆయన బలపరచాలని, తన ప్రణాళికలో మనం ఉండాలని, ఆయన చిత్తంలో మనం ఉండాలని దేవుడు ఎన్నో సార్లు ఆయన మనతో మాట్లాడుతూ ఉంటారు. లోక సంబంధంగా లోక సంబంధమైనటువంటి ఆచారాలలో చాలామంది ఆ నిమగ్నమై జీవితాన్ని కొనసాగిస్తున్న వాళ్ళు చాలామంది కనబడతారు మనకి. కనుక దేవుడు ఏమంటున్నారు అనంటే, నీ బ్రతుకులో దేవుని ఆశీర్వాదం కావాలంటే మనమేం చేయాలి, నువ్వేం చేయాలి అనేది దేవుడు మాట్లాడుతున్న మాట. కనుక దేవుని వాక్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. దేవుని వాక్యంలో నుంచి కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూసంబంధమైన వాటి మీద మనసు పెట్టకును మనసు పెట్టుకొనకుడి. ప్రియులరా, దేవుని ఇక్కడ మూడవ వచనం కూడా, ఏలయనగా మీరు మృతి పొంది తిరిగి మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. దేవుడు ఈ వాక్యము ద్వారా మన జీవితాలలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏమని అనంటే దేవుని వాక్యం చెప్తుంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి.
అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. వాక్యం అంటుంది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అంటే క్రీస్తుతో కూడా లేపబడము అనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చంపబడి ఆయన చెప్పినట్లుగా మూడవ దినాన సమాధిని గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడు యేసయ్య. యేసయ్య లేచారాయన, ఆయన సజీవుడు, ఆయన లేచినాడు, సమాధిని గెలిచి లేచినాడు. కనుక వాక్యం ఏం చెబుతుంది అనంటే, మీరు కూడా క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకండి. మీరు కూడా క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అంటే మీరు కూడా మీ జీవితంలో మీ పాపములో చచ్చిన వారై ఉండాలి. పాపముల విషయములో మీరు చచ్చిన వారై ఉండాలి. పాపముల విషయములో అంటే యేసు ప్రభుని నమ్మకముందు, యేసు ప్రభుని ఎరగకముందు నువ్వు ఏ పాపములో ఉన్నావో, ఏ శాపములో ఉన్నావో ఆ పాపము నుండి యేసుక్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడిన నీవు బాప్తీసం పొందిన తరువాత నీ జీవితం పాత జీవితం అది ఇక బయటకు రాకూడదు. ఆ పాత జీవితం ఏమవ్వాలి అని అంటే క్రీస్తుతో కూడా సమాధి చేయబడాలి. క్రీస్తుతో కూడా సమాధి చేయబడినటువంటి జీవితం నువ్వు కలిగి ఉండాలి. అంటే ఇంకా పాతవి నీలో ఉన్నాయి అని అంటే నువ్వు చావలేదు. ఇంకా పాతవి నీ బ్రతుకులో ఉన్నాయి అని అంటే నీవు క్రీస్తుతో కూడా చావలేదు, లేపబడలేదు అని అర్థం. అంటే అవి పాతవి అని అంటే నీ మాటలు మారలేదు, నీ బూతులు మారలేదు, నీ చూపులు మారలేదు, నీ ప్రవక్తన మారలేదు, నీ మాట తీరు మారలేదు, ఇవేమీ మారలేదు. కానీ పైకి మాత్రం రక్షింపబడ్డావు, పైకి మాత్రం మారు మనసు పొందావు, పైకి మాత్రం బాప్తీసం తీసుకున్నావు, అందరికీ చర్చికి వెళుతున్నట్లుగా కనబడుతున్నావు. కానీ నీలో ఉన్న పాత అనుభవాలు, పాత పద్ధతులు, పాత ఆలోచనలు, పాత సంబంధమైనటువంటి లోక సంబంధమైనటువంటి ఏది నీ బ్రతుకులో పోలేదు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు అనంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఆయన లేపబడ్డాడు. వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రికలో ఆరవ అధ్యాయంలో మనం చూస్తే గనుక దేవుని వాక్యము సెలవిస్తున్న విషయం ఏమిటి అనంటే, ఆరవ అధ్యాయము మనం చూస్తే గనుక ఆ వాక్యం ఏమంటుంది అనంటే, చూడండి, ఆ ఆరవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక ఆరో వచనం, ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. చూడండి, మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకనూ చనిపోడని, మరణమునకు ఇకనూ ఆయన మీద ప్రభుత్వము లేదనియు ఎరిగి ఆయనతో కూడా జీవించుదుమని నమ్ముచున్నాము. ఎలయనగా ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్కమారే చనిపోయెను గాని ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకునుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఏమంటున్నాడు ఆయన? మీరు క్రీస్తుతో కూడా, అంటే పాప విషయములో మృతులుగా, అంటే మీరు చచ్చిపోయారు. ఎప్పుడు? పాప విషయములో. పాపము చేసిన నీవు, పాపము అనంటే ఏమిటి అని గమనిస్తే కనుక ఈ లోకంలో చాలా రకాల పాపాలు ఉన్నాయి. దొంగతనం పాపమని, వ్యభిచారం పాపమని, జూదం పాపమని, ఇవన్నీ మనకు తెలిసినవే. ఇంకా చాలా ఉన్నాయి. నీ నోటితో మాట్లాడని విషయాలు, నీ ఆలోచనలో ఆలోచించకూడని విషయాలు, ప్రియులరా, ఇంకా రకరకాల పాపాలు. ప్రియులరా, దేవుని వాక్యం చెప్తుంది రకరకాల శాపభరితమైనటువంటి జీవితం. ఈ రోజున ఆ పాపాన్ని, అది ఏ విషయమైనా సరే, పైకి చెప్పలేని రహస్యమైన రహస్యమైన పాపము. ప్రియులరా, భర్తను మోసం చేసే పాపం, భార్యను మోసగించే పాపం. ప్రియులరా, ఈ లోక సంబంధమైనటువంటి ఈ పాపాల చేత నువ్వు పట్టుకుని పాపాల చేత నిలబడితే నీవు క్రీస్తులో చావలేదు, ఆయనతో లేపబడలేదు, పాపములోనే నిలిచి ఉన్నావు. మృతులుగా దేవుని విషయంలో క్రీస్తునందు సజీవులుగా మిమ్మును మీరే ఎంచుకునుడి. చూడండి, కాబట్టి దురాశలకు లోబడునట్లుగా నా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. చూడండి, పాపమును ఏలనీయకుడి, చావునకు లోనైన మీ శరీరం పాప శరీరం. అందుకే యేసయ్య ప్రభు చెబుతున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకండి, కానీ అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. మరి ఎందుకు భూ సంబంధంగా ఎదుగుతావు? ఎందుకు భూ సంబంధమైన ఆలోచనలు ఆలోచిస్తావు? ఎందుకు ఈ లోకపరమైనటువంటి ఆలోచనలు నీ మనసు వెళ్ళిపోతుంది?
పిల్లలు గమనించాలి, నీ జీవితం క్రీస్తుతో కూడా ముడివేయబడింది, క్రీస్తుతో కూడా లేపబడ్డావు. అంటే పాప విషయంలో చచ్చిపోయావు. బాప్తిసం పొందిన తర్వాత, రక్షింపబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించిన తర్వాత నీ పాప జీవితము క్రీస్తుతో కూడా ఆ చచ్చిపోయి మరలా ఆయనతో పాటు కూడా నువ్వు లేచావు. మరి ఎందుకు లోక సంబంధంగా వెతుకుతావు? లోక సంబంధమైన పరిస్థితుల్లో నీవు ఉంటావు. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు రెండవ వచనంలో, పైనున్న వాటి మీదనే పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసును పెట్టకొనుకుడి. ఎక్కడ చూడాలట? పైనున్న వాటి మీదే మీ మనసు పెట్టండి, పైనున్న వాటి మీదే మీ మనసు పెట్టండి, భూ సంబంధమైన వాటి మీద మీ మనసు పెట్టొద్దు అని అంటున్నాడు. పైనున్నవి ఏవి అంటే నీ కొరకు దాచబడింది పరలోకం, నీ కొరకు యుగ యుగాలు నిత్యము నిన్ను ప్రియులరా ఆయనతో కూడా కూర్చుండబెట్టుకునే ఆ గొప్ప అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు. ఇది కాదనుకుని లోక సంబంధంగా ఎప్పుడు నీ బ్రతుకులో పైకి చూడవలసిన నీవు లోక నీవు లోక సంబంధంగా లోకాచారాల్లో, లోక సాంప్రదాయాలు, లోక పద్ధతులు, లోక కట్టుబాట్లు ఇవే ఇదే ఇదే నా బ్రతుకు అనుకుని జీవిస్తూ ఉంటే కనుక ఇక ఇంకెప్పుడు చూస్తావు నీ జీవితంలో పైకి? పందుంది, పంది. ఆ పంది ఎప్పుడు కూడా తన బ్రతుకులో పైకి చూడదు, ఒకే ఒకసారి చూస్తుంది. ఎప్పుడో తెలుసా? ఇక కాసేపట్లో కూసేపట్లో చచ్చిపోద్దనగా నాలుగు కాళ్ళు కట్టేసి నాలుగు కార్లు కళ్ళ కర్ర దూర్చి అటొక్కడు ఇటొక్కడు భుజాన్ని వేసుకున్నప్పుడు అప్పుడు చూద్దనమాట పైకి. అబ్బో పైన చాలా ఉన్నాయి అనుకుంటుంది అది. నీ బ్రతుకులో కూడా పైకి చూసే అనుభవం, పైకి చూడడం అంటే ఆకాశం వైపు చూడమని కాదు, పైకి చూడడం అంటే యేసయ్య వైపు చూడు, యేసయ్య ఇచ్చే ఆశీర్వాదము కొరకు చూడు, యేసయ్య దీవెన కొరకు చూడు, పరలోక రాజ్యము కొరకు నీ ఆత్మీయతలో చూడు. ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో నీ బ్రతుకులో అద్భుతమైన కార్యము దేవుడు జరిగించబోతున్నాడు. నీ జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని నా ప్రభువు చేయబోతున్నాడు. కాబట్టి నీ మనసుని అటు ఇటు పోనీయకుండా యేసయ్య మీద నీ మనసు పెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, ఎలా అనగా మీరు మృతి పొంది తిరి మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఎలా అనగా మీరు మృతి పొందారు అంటే పాప విషయములో మృతి పొందారు, చచ్చిపోయారు. పాప విషయంలో చచ్చిపోయినటువంటి మీరు క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నారు, దాచబడి ఉన్నారు. క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నారు. మనకు జీవమయున్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదురు. అబ్బా, ఎంత అద్భుతమైన మాట. మనము ఆయనతో కూడా జీవమై ఉన్నప్పుడు, మనము కూడా ఆయనతో జీవిస్తున్నప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీరు కూడా ఆయనతో కూడా మహిమలో ప్రత్యక్షపరచబడతారు.
ఈ కృపను నువ్వు పొందుకోవాలని దేవుడు కోరుతున్నాడు. ఈ ఆశీర్వాదము నీ బ్రతుకులో కావాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. నీ బ్రతుకులో దేవుని కృప, దేవుని కనికరం, దేవుని ఆశీర్వాదము నీ జీవితాన్ని ఒక ఉన్నతంగా చేసేటటువంటి ఆయన దీవెన కావాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఇంకెంతమంది నీ జీవి ఎంతమంది మీ లోక సంబంధంగా, లోకాచారాలు, లోక పాపములో దేవునికి భయపడకుండా నీ ఇష్టానుసారంగా నీ బ్రతుకులో దేవుడు చేస్తున్న కార్యాలను వదిలిపెట్టి, దేవుడు చేస్తున్న కార్యాలను విడిచిపెట్టి, ఎన్నో అద్భుతాలు నీ బ్రతుకులో చేసినా అది మరిచిన వ్యక్తిగా నువ్వు ఉంటే గనుక నీ పరిస్థితి ఏంటి ఒకసారి గమనించు. కనుక దేవుడు నీ బ్రతుకులో ఒక అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాన్ని, ఉన్నతమైన కార్యాన్ని నీ బ్రతుకులో దేవుడు చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి వాక్యం వింటున్న నీ బ్రతుకులో, వాక్యం వింటున్న నీ జీవితంలో దేవుని యందు విశ్వాసము కలిగిన వ్యక్తిగా నీ ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ప్రియులరా చూడండి ఒకసారి, అదే కొలసీలకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం ఇరవై వచనంలో, మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క, అంటే లోకము యొక్క మూల పాఠాల విషయంలో మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకు బ్రతుకుచున్నట్లుగా, చూడండి, లోకములో బ్రతుకుచున్నట్లుగా మనుషుల అజ్ఞానాలను పద్ధతులను అనుసరించి అనుసరించుట చేత ఆ పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా. మనుషుల అజ్ఞానాల అజ్ఞానాలను పద్ధతులను అనుసరించ చేత అనుసరించి ఆ చేత పట్టుకొనవద్దని, రుచి చూడవద్దని, ముట్టవద్దని అను విధులకు మీరు లోబడనేలా. అవన్నీ వాడుకునుట చేత నశించిపోవును. చూడండి, దేవుడు ఏం చెబుతున్నాడు అనంటే, మీ విషయంలో మరలా మూల పాఠాలకి, మరలా లోక సంబంధమైన ఆ పరిస్థితులకు మీరు వెళ్ళొద్దు. మీరు వెళితే గనుక నాశనానికి తెచ్చుకుంటారని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని వాక్యం విన్న నీ బ్రతుకులో దేవుడు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఎంతమంది ఈ లోక సంబంధంగా బ్రతుకుతున్నావు? దేవుడు నీ విషయంలో చేసిన కార్యం, నీ విషయంలో జరిగించినటువంటి అద్భుతం అది ఎంత ఉన్నతమైనదో, ఎంత ఆశ్చర్యకరమైనదో కదా. నీ బ్రతుకులో ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన దీవెనకరమైన విషయాలు నీ బ్రతుకులో దేవుడు జరిగిస్తూ ఉంటే, ఇంకా లోకం వైపుకి, ఇంకా వాళ్ళ వైపుకి, వీళ్ళ వైపుకి నీ బ్రతుకులు చూస్తే గనుక ఎలాగ నువ్వు దీవించబడతావు, ఎలాగ ఆశీర్వదించబడతావు. కాబట్టి ప్రభువా, నీ కొరకు నేను బ్రతుకుతాను, నీ కొరకు జీవిస్తాను అని ప్రభువుకి ఒక తీర్మానం చేసుకో. నేను నీ కొరకు ప్రార్థించబోతున్నాను.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపి, కృపగల దేవా, వందనాలు. నీ వాక్యమిన్న మీ ప్రియబిడలను ఆశీర్వదించండి, దీవించి కనికరించమని ప్రార్థిస్తున్నాను. కృప వెంబడి కృప, కనికరము, ఆశీర్వాదము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో ప్రభా, పైనున్న వాటి మీదే మనసు కలిగి ఈ లోక సంబంధమైన దాని మీద కానీ పాప విషయములో చచ్చిన వారు మరల క్రీస్తుతో లేపబడిన తర్వాత మరల వాటి వైపుకి కుక్కలాగా పరిగెత్తకుండా నీ కృపతో నింపమని, బలపరచమని యేసు నామంలో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. Amen, amen, amen. Praise.